Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై మూడవ వాక్యాన్ని చదువుకుందాం. సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై మూడవ వాక్యాన్ని చదువుకుందాం. నీ మార్గమున నీవు సురక్షితముగా నడిచెదవు, నీ పాదము ఎప్పుడునూ తొట్టిల్లదు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్న ఈ వాక్యములో నీ మార్గమున నీవు సురక్షితముగా నడిచెదవు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉందండి. నిజమేనండి, మన మార్గము మరి దేవుని పరముగా వాక్యానుసారమైనదిగా, మన మార్గము మరి మన ప్రభు నడిపించినట్లుగా మనము నడుచుకున్న రోజున మనము సురక్షితముగా నడుస్తాము. మన పాదము ఎప్పుడూ కూడా తొట్టిల్లిపోదండి. ఈ వాక్యము నా దేవుని బిడ్డలారా, దేవుని యొక్క అడుగు జాడలలో నడు నడిచినటువంటి వ్యక్తులకు మరి ఏ రీతిగా మనము ఉండగలుగుతున్నాము అనేది ఈ వాక్యము ఒక నిదర్శనగా ఉంది. ఆలోచించండి, నీ మార్గము ఈ రోజున మన మార్గం ఏమిటి అని మనం ఆలోచించినప్పుడు లోకస్తుల వలె ఉంటున్నామా, దైవపరముగా బ్రతుకుతున్నామా, లేకపోతే రక్త సంబంధులు, మన స్నేహితులు, లేకపోతే మన బంధుత్వాలు నడిపిస్తున్నట్లుగా మనం నడుచుకుంటున్నామా, లేక దేవుని యొక్క ఆలోచన చేత, నడిపింపు చేత, పరిశుద్ధాత్మ యొక్క నడిపింపులో మనము నడిపించబడుతున్నామా అనేది ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకోవాలి నా దేవుని బిడ్డలారా. ఎందుకనంటే మన యొక్క మార్గములో మనకు ఎప్పుడు సురక్షితం ఉంటుంది, ఎప్పుడు మనం సురక్షితముగా మనం మనము మన యొక్క ప్రయాణము కొనసాగుద్ది అని అంటే మనము దేవుని మార్గములో నడిచినప్పుడు మన యొక్క నా దేవుని బిడ్డలారా జీవితము సురక్షితముగా ఉంటుందండి. అటువంటి దినములలో మన పాదము ఎప్పుడూ కూడా తొట్టిల్లిపోదు. దేవుని వాక్యములో మన పాదము ఎప్పుడూ కూడా తొట్టిల్లిపోదండి. కనుక ఈరోజు ఈ వాక్యం వింటున్నా నా దేవుని బిడ్డలారా, మీ మార్గాలు ఏమై ఉన్నాయి? ఎటు పరంగా వెళ్తున్నావు? ఒకవేళ మనుషులను చూసి మనుషుల యొక్క ఆలోచనను బట్టి నడిపించబడుతున్నావా? జాగ్రత్త, తొట్టిల్లిపోతావు. భక్తిలో, ఆత్మీయతలో, వాక్యానుసారమైన జీవితంలో, ఆయన నడిపింపులో, గద్దింపులో నువ్వు తొట్టిల్లిపోతావు. తొట్టిల్లినప్పుడు నీ పాదము ఇరుకులో చిక్కుకుంటుంది. నీ పాదము దుష్టుని యొక్క వలలో చిక్కుకుంటుంది. నీ పాదము, నీ బ్రతుకు, నీ జీవితము, నీ కుటుంబము అంధకారంలో చిక్కుకుంటుంది. కనుక ఈ రోజున ఈ వాక్యం ద్వారా ప్రభు మనల్ని హెచ్చరిస్తుండగా ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన మా గొప్ప దేవాన్ని నీకు వందనాలు యేసయ్యా. ఈ ఉదయకాలం ముందునైనా నీ మాటల ద్వారా అయాన తండ్రి నా ప్రభా మాతో మీరు మాట్లాడినందుకు నీకు స్తోత్రములు. నిజమే నా ప్రభా, అయాన తండ్రి నైనా అయ్యా మా మార్గములలో నా తండ్రి నువ్వు సురక్షితముగా మమ్మల్ని నడిపించే దేవుడు, మా పాదము తొట్టిల్లకుండా మమ్మల్ని నడిపించే దేవుడు. కనుక నా ప్రభా అయా ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వారిని మీరు ఆశీర్వదించండి నా ప్రభా. నీ మార్గములో నడిచే కృప మాకు దయచేయండి అయ్యా. వాక్యపు మార్గములో మేము నడిచే కృప దయచేయండి అయినా. పరిశుద్ధాత్మ దేవుడు మమ్మల్ని నడిపిస్తుండగా నైనా నడవటానికి నా ప్రభా అయ్యా మేము లోబడే మనస్సు నా తండ్రి మీరు మాకు దయచేయమని తండ్రి నీ చేతికి అప్పగించుకుంటూ యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.